పూజా మందిరంలో దేవుడి ఏ ఏ విగ్రహాలు ఏ దిక్కున ఉండాలి? పూజా మందిరంలో ఉండే దేవుల విగ్రహాలను ఏ దిక్కున ఏ విగ్రహాలు ఉంచితే మంచి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పూజా మందిరంలో వినాయకుడి చిత్రపటం లేదా విగ్రహంలో వినాయకుడి తొండం ఎడమవైపు తిరిగి ఉన్న విగ్రహాలను మాత్రమే ఉంచుకోవాలి. పూజా మందిరంలోని దేవుల విగ్రహాలు వీలైనంత చిన్నవిగా ఉంచుకోవడం మంచిది. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టడం వలన ప్రతిరోజు మహా నైవేద్యము మరియు అభిషేకాలు తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. దేవుని పటాలు చిరిగిపోయినవి కానీ, నలిగిపోయినవి, అలాగే పగిలిపోయిన విగ్రహాలు కానీ పూజా మందిరంలో ఉండకూడదు. ఉగ్ర రూపంలో ఉన్న శివుని విగ్రహాలు పూజా మందిరంలో ఉండకూడదు. శివుడు ఉగ్రరూపం అనగా శివుడు వీరభద్ర అవతారం ఎత్తినట్లు లెక్క. శివుడు వీరభద్రుడి అవతారంలో ఉంటే ఆయన ఆగ్రహాన్ని ఎవరూ ఆపలేరు. అందుకని శాంతంగా ఉన్న శివుడు, పార్వతీ విగ్రహాలను మాత్రమే లేదా ఫోటోలను మాత్రమే ఇంటిలో ఉంచవలెను. ఒకే దేవుని విగ్రహాలు లేదా చిత్రపటాలు పూజా మందిరంలో ఒకటి కన్నా ఎక్కువ ఉండకూడదు. ఇంటిలో కానీ పూజా మందిరంలో కానీ కాళికాదేవి విగ్రహం ఉండకూడదు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాళికాదేవి అనగా ఎప్పుడూ ఉగ్ర రూపంలోనే ఉంటుంది. ఉగ్ర రూపంలో ఉన్న కాళికాదేవిని శాంతింపచేయడం చాలా కష్టం. అందుకని కాళికాదేవి గుళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటాయి. కాళికాదేవి గుడిలో రాత్రి సమయంలో ఎవరూ ఉండకూడదు. సూర్య భగవానుణ్ణి మనం తూర్పు వైపు తిరిగి నమస్కరిస్తాము. అదేవిధంగా మన పూజా మందిరంలో సూర్య భగవానుడి ఫోటో తూర్పు వైపు ఉంచడం ఉత్తమం అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే సూర్యదేవుని చిత్రపటం తూర్పు నుంచి పడమర వైపు చూస్తున్నట్లు మన పూజా మందిరంలో పెట్టుకోవాలి. శివుని స్థానం ఈశాన్యం కనుక శివుని చిత్రపటాన్ని ఈశాన్య దిక్కువైపు ఉంచి పూజించడం మంచిది. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ గుమ్మం వైపు చూసేలా ఉంచకూడదు. అలా చేస్తే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. సాయినాథుని విగ్రహం వాయువ్య దిశలో ఉంచుకోవాలి. ఇలా ఉంచడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. పూజా మందిరంలో హనుమంతుని చిత్రపటాన్ని ఆగ్నేయ దిశలో ఉంచడం వలన ఎటువంటి దుష్టశక్తులు ఇంటిలోనికి ప్రవేశించే అవకాశం ఉండదు. హనుమంతుని విగ్రహం ఆగ్నేయ దిశలో ఉండడం వలన గ్రహపరంగా బలం పెరిగి ఆనందం పెరుగుతుంది.
ఈశాన్య దిక్కులో శివుని, పార్వతి దేవుని విగ్రహాలు ఉంచడం వలన చంద్రునికి శక్తి పెరిగి ఇంటిలో సంతోషం వెల్లివిరుస్తుంది. లక్ష్మీదేవి విగ్రహం లేదా చిత్రపటం ముందు ఒక వెండి గిన్నెలో బియ్యము మరియు గవ్వలు వేసి ఉంచడం వలన ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి రుణ బాధల నుండి విముక్తి పొందుతారు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైన దక్షిణామూర్తి శంఖాన్ని బీరువాలో లేదా లాకర్లో పెట్టుకోవడం మంచిది. నటరాజస్వామి విగ్రహాన్ని కేవలం నాట్యం నేర్పించే చోటే ఉంచాలి. పూజా మందిరంలో కానీ ఇంటిలో కానీ ఉంచకూడదు. పగిలిన దేవుని విగ్రహాలు పూజా మందిరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. పగిలిన విగ్రహాలకు పూజలు అనేవి చెయ్యకూడదు. పగిలిన విగ్రహాలు ఇంటిలో ఉన్నా లేదా పగిలిన విగ్రహాలకు పూజ చేసినా అశుభ ఫలితాలు గోచరిస్తాయి. నిలుచున్న లక్ష్మీదేవి ఫోటోలు పూజా మందిరంలో ఉండకూడదు. లక్ష్మీదేవి నిలుచున్న ఫోటో ఇంటిలో ఉంటే ఆ ఇంటిలో స్థిర నివాసం ఉండదని అర్థం. నవగ్రహాల విగ్రహాలు, శనీశ్వరుని విగ్రహం మరియు మీ కులదేవుని విగ్రహాలను మూలల్లో ఉంచరాదు. మూలలకు ఉంచడం మంచిది కాదు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కులదేవుని విగ్రహాలు మూలల్లో ఉంచడం వలన కులదేవుడి యొక్క అనుగ్రహం అనేది మనపై కలగదు. శివలింగాన్ని పూజా మందిరంలో ఉంచరాదు. ఒకవేళ ఉంచినా ఆ శివలింగానికి ప్రతిరోజు అభిషేకం తప్పనిసరిగా చేయాలి. అలాగే బొటనవేలు కంటే శివలింగం పెద్దదిగా ఉండకూడదు. ఇంటిలో పూజా మందిరాన్ని దక్షిణం వైపు ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మించకూడదు. అలా నిర్మించడం అంత శ్రేయస్కరం కాదు. పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం లేదా ఆంజనేయ స్వామి విగ్రహం దర్వాజా పైన ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. అలా ఉంచడం దరిద్రానికి కారణం అవుతుంది. ఉత్తర దిక్కున గణేశుని విగ్రహం ఉండాలి. ఉత్తర దిక్కున గణేశుని విగ్రహం పెట్టడం వలన ఇంటిలోని వారికి ఉత్తమమైన బుద్ధి, చదువు పట్ల శ్రద్ధ పెరుగుతాయి. ఈశాన్యంలో దుర్గాదేవి విగ్రహాలను పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల బుధుడు సానుకూలంగా మారి ఆ ఇంట్లోని వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఎక్కువ అదృష్టం బుధగ్రహం ద్వారానే కలుగుతుంది. నరదిష్టి కోసం రాక్షసుల చిత్రపటాలను మన గుమ్మానికి కట్టకూడదు. అలా కడితే ఆ ఇంటి యజమాని అనారోగ్య సమస్యల పాలవుతాడు. నరదిష్టికి నరదిష్టి యంత్రము లేదా వినాయకుని విగ్రహం గుమ్మానికి కట్టుకోవచ్చు.
విష్ణువు మరియు లక్ష్మీదేవి చిత్రపటంని ఈశాన్య దిక్కులో ఉంచాలి. ఇలా ఉంచడం వలన బృహస్పతికి బలం పెరిగి ఆ ఇంటిలోని వారికి జ్ఞానంతో పాటు ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. దయచేసి వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.